నమస్తే, welcome to AP and TS Telugu News. Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం రామకుప్పం గ్రామం ఇందిరానగర్లో నివాసం ఉన్నటువంటి రమేష్ భాగ్యములను నాగేంద్ర అనే అతను 2016 నుండి నేను బెంగళూరులో 10 మందిని చంపేశాను, మిమ్మల్ని కూడా చంపేస్తానని బెదిరిస్తున్నాడు. 2024 జనవరిలో పోలీసు స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదు. దయ ఉంచి పై అధికారులు దీనిపై తగిన చర్యలు తీసుకుంటారని కోరుతున్నారు.
నా పేరు భాగ్యలక్ష్మి, మాది రామకుప్పము, ఇందిరానగర్ టౌన్ ఏరియా. మాకు ఇంటి దగ్గర సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ఇంకా నేను మీడియాని కోరుతున్నాను. మాకి నాగేంద్ర అనే రౌడీ కనీసం 2016 ఇంకా మా ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తూ మా ఇల్లు దూరి మమ్మల్ని, మా కుటుంబాన్ని, నన్ను, నా భర్తని, నా కూతురిని, మొత్తం అందరినీ కొట్టుకుంటూ పోతున్నాడు. మనం పోలీసు వారికి పోయి కంప్లీట్ పెడితే కూడా పోలీసు శాఖ వారు ఏమీ పట్టించుకోలేదు. వాళ్ళు పిలిపిస్తామంటారు, వాళ్ళు పిలిపించేది పోయి చెప్పినప్పుడు పిలిపిస్తామంటారు, మళ్ళీ పిలిపించేయలేదు.
యా సంవత్సరంలో మీరు కంప్లైంట్ ఇచ్చినారు?
2016లోను ఇచ్చినాను. మొన్న 2024లో కూడా వచ్చి జనవరి 5వ తారీఖు కంప్లీట్ పెట్టినాను.
వైఎస్ఆర్
ప్రభుత్వం ఉండింది. వైఎస్ఆర్ ప్రభుత్వంలో పోయి పెడితే ఏం పట్టించుకోలేదు పోలీసు వాళ్ళు. పోయి పెట్టినాను, పిలిపిస్తాము పిలిపిస్తాము అని చెప్పినారు, పిలిపినలేదు. 6 నెలలు అయింది ఇప్పటికి. ఈ 6వ తారీఖు 5వ తారీఖు 6వ నెల 5వ తారీఖు వచ్చిందంటే 6 నెలలు అయింది కంప్లీట్ పెట్టినాను. ఏం యాక్షన్ తీసుకోలేదు వైఎస్ఆర్ ప్రభుత్వంలో. వాళ్ళకి వైఎస్ఆర్ ఇంకా ప్రభుత్వం ఇంకా వాళ్ళకి మద్దతు ఉంది, వాళ్ళ సపోర్ట్ ఉంది. మనకి ఏది యాక్షన్ తీసుకోలేదు. దీని గురించి మనం నారా చంద్రబాబు నాయుడు గారికి కోరుతున్నాం, సీఎం గారు, మన కుప్పం ఎమ్మెల్యే గారు కానీ కోరుతున్నాను. దీన్ని ఇంకా మనకి సాయం కావాలని కోరుకుంటున్నాను. అట్లే.